Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ వినాయక చవితి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా రోజు ఈ వీడియోలో మీరు అదే చూస్తారండి. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ కొట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా ఆ రోజైతే ఫుల్ వర్షం పడుతుంది కదండి హైదరాబాద్లో అయితే. కానీ పండగ కాబట్టి మార్నింగే లెగాలన్నమాట. నేను 5:30కి అలా లేచేసి ఇల్లంతా ఊడ్చేసుకొని తుడిచేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకొని గడప పూజిచ్చేసుకున్నాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఏమో మామిడాకులును ఇంకా బంతి పూలు అయితే సింహద్వారానికి అయితే కట్టేశారనమాట. ఇంకా నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా లేచారు, వాళ్ళిద్దరు కూడా తలస్నానాలు అయితే పోసేసాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది వచ్చేసి ఏంటంటే కొనుక్కున్నదే అండి రవ్వ, నేనేం ఇంట్లో అయితే ప్రిపేర్ ఏం చేయలేదు. ఇంకా ఒక గ్లాసు రవ్వకి ఒక 3 గ్లాసుల వాటరు, కొంచెం శనగపప్పు మార్నింగే నానబెట్టాను, జీలకర్ర, కొంచెం సాల్ట్, నెయ్యి వేసేసి ఇంకా అదైతే కుక్ చేశాను. కుక్ చేసి పక్కకు పెట్టేశాను. అది చల్లారాలి. అది చల్లారిన తర్వాత ఉండ్రాలు అయితే చుట్టాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు, తను కూడా వచ్చేసి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకేంటంటే తనైతే బెల్లం తురిమేసి ఇంకా మోదకాలకైతే స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ చల్లారిపోయింది. నేనైతే ఉండ్రాలు అయితే చుడుతున్నాను అనమాట. నేను 21 ఉండ్రాలు అయితే పెడదాం అనుకున్నానండి. ఇంక 21 అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి మోదకాలకు కూడా స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇంకా పిండి కూడా ముందే కుక్ చేసుకొని పెట్టుకున్నాను.
పోతెందుకు? ఓహో, చేయడానిక నేను చేస్తాను.
ఆ కుక్ చేసిన దాన్ని నా దగ్గర మోదకాలు చేయడానికి ఏం లేదండి, నేనైతే చేయితోటే చేస్తున్నాను అనమాట. ఇంకా వాటిని కూడా చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మోదకాలు ఉండ్రాలు రెండు ఒకటేసారి అయితే ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇంకొక ప్రసాదం ఏంటంటే నువ్వుల లడ్డూలు చేద్దాం అనుకున్నానండి. ఇంకా ఇదిగోండి నువ్వుల లడ్డూలు అయితే చేశాను. ఇంకా ప్రసాదంగా పులిహోర, ఇదైతే పిల్లల కోసం అయితే తప్పదు కదా. ఇంకా నా నైవేద్యాల ప్రిపరేషన్స్ అయితే అయిపోయాయి. నేను వచ్చేసి ఏంటంటే డైలీ నిత్య పూజ ఉంటుంది కదా, ఇంకా అదైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ మా చిన్న పాప ఇద్దరైతే బయటికి వెళ్ళారండి. ఎందుకంటే మేము ట్యూస్డే రోజు ఏమి పూజ సామాన్లు ఏం తీసుకురాలేదనమాట. ఇంకా విగ్రహము, పూజ సామాన్లు, పత్రి అన్నీ మొత్తము ఆ రోజు తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా నేను వచ్చేసేమో రెడీ అవుతున్నాను, మా పెద్ద పాప కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి మేము రెడీ అవుతున్నాము. ఇంకా మధ్యలోనే మా చిన్న పాప ఉన్న మా హస్బెండ్ అయితే వచ్చారనమాట. ఇదిగోండి ఈసారి మా చిన్న మేడం తీసుకొని వచ్చిందండి మా ఇంటి గణనాథుడిని.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి ఆగు ఆగు, ఇప్పుడు ఎట్లా డైరెక్ట్ బియ్యం పోసి పెట్ట.
జై! జై! జై!
ప్రస్తుతానికైతే పక్కకు పెట్టేసాము. పక్కకు పెట్టేసి ఇంకా నేనైతే చీర కట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళకైతే జడలు అయితే వేసేసాను అన్నమాట. జడలు వేసేసుకొని నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ ఫస్ట్ గణపతిని అయితే చేస్తున్నారనమాట, పసుపు గణపతి. మా ఇంట్లో గణపతి పూజ మగవాళ్ళే చేస్తారండి. ఇంకా తనే కూర్చున్నారన్నమాట పూజకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా పూజ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. మేము 11:30కి చేసుకుంటున్నాం, మార్నింగ్ అవ్వలేదు ఇంకా, అందుకోసమే 11:30కి అయితే స్టార్ట్ చేస్తున్నాం.
అరే పెయింట్ ఉందా? జై బోలో గణేష్ మహారాజ్ కి
ఆకు వేసి ఆకులో ఒక 5 గుప్పెళ్ళ బియ్యం అయితే పోసారు. బియ్యం పోసేసి దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసేసి ఇదిగోండి మా గణపతిని, మా గజరాజుని మాత్రము కూర్చోబెట్టారనమాట ఆసనం మీద.
జై బోలో గణేష్ మహారాజ్ కి
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని ఒక 2 తమలపాకులు వేసుకొని దానిపైన మా దగ్గర చిన్న అమ్మవారి విగ్రహమును గణపతి విగ్రహం ఉంది, అవి పెట్టారు. ఇంకా వాటి ముందు పసుపు గణపతిని అయితే పెట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ బొట్టు అయితే పెట్టారండి. నెక్స్ట్ పూలదండ కూడా వేశారనమాట స్వామివారికి. నెక్స్ట్ దీపారాధన చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట 11:30 తర్వాత.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం. ఓం సుముఖాయ నమః మాచిం పత్రం పూజయామి.
ఇంకా మొత్తం షోడశోపచార పూజ అన్ని పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పత్రికలతోటి నేను బుక్ చదువుతూ ఉంటే ఇంకా దాని ప్రకారము మా హస్బెండ్ మాత్రము పూజ చేస్తున్నారనమాట.
ఓం గణాధిపాయ నమః సుహనీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజానాయ నమః దూర్వారక పుత్రం పూజయామి.
ఇంకా పిల్లలిద్దరు కూడా పక్కన కూర్చున్నారు.
ఓం హరసూనవే నమః స్థూల పత్రం పూజయామి.
ఇంకా పెద్ద పాప ఏమో అప్పుడప్పుడు వీడియో తీస్తూ ఉందన్నమాట.
ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి.
ఇంకా పూజ అంతా అయిపోయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి నైవేద్యాలు అనమాట.
ప్రకల్పితాన్ భక్ష్యం
ఇంకా నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి అయితే సమర్పించాము తాంబూలంతో సహా.
భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ తోజ్యం పానీన వేచన ఇదం గృహాణ నైవేద్యం మయా దత్త వినాయక శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి.
కానీ ఈసారి నైవేద్యంలో నేను ఇంతవరకు ఎప్పుడూ పెట్టండి దోసకాయ పెట్టాలని చెప్పారనమాట.
సువర్ణ పుష్పం కొబ్బరికాయ
ఇంకా అందుకోసమే దోసకాయని కూడా తీసుకొచ్చి పెట్టామండి. ఇది వచ్చేసి ఏంటంటే మా చిన్న పాప చేశారండి గణపతి. అది చిన్నప్పటి నుంచి ఎంత బాగా చేస్తుందో అంటే ప్రతి ఇయర్ కంపల్సరీ పెడతామన్నమాట తయారు చేసిన గణపతిని కూడా. అదేవిధంగా ఈ ఇయర్ కూడా పెట్టేశాము.
స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ రక్షలు కట్టుకుంటున్నామండి అందరము.
కొలది బంగారు కానీ వెండి కానీ లేదా మట్టితోనైనను విఘ్నేశ్వర ప్రతిమను తయారు చేసి ఇంటిలో ఉత్తర ప్రదేశమున మండపం తయారు చేసి అందులో బియ్యం పోసి అష్టదళ పద్మంతో విఘ్నేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి గంగాక్షత పుష్పాదులచే పూజించి ధూప దీపములను సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, అరటి పండ్లు, టెంకాయలు, వెలగ పండ్లు, నేరేడు పండ్లు, చెరుకు మొదలగు పండ్లు దినుసులను నివేదించాలి.
రక్ష కట్టేసిన తర్వాత ఇక్కడ కథ అయితే చదువుతున్నారనమాట.
నృత్య గీతములతో పురాణ
గణేష్ మహారాజ్ కి జై.
కొబ్బరికాయ
ఎయిరా.
ఇంకా పూజలో మెయిన్ ఏంటంటే పిల్లల పుస్తకాలండి.
కొబ్బరికాయ కొట్టి ఈ 4 పూలు ఉన్నాయి కదా, ఆ సందులో పెట్టు.
మా చిన్నగా ఉన్నప్పుడైతే పుస్తకాలు పెట్టి పూజ చేయడం అంటే మహా సరదా. నెక్స్ట్ స్కూల్లో అందరికీ చూపించడానికి కోసము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లాస్ట్కి ఇంకా మంచిగా దండం పెట్టుకొని ఒక కొబ్బరికాయ కూడా కొట్టేశారు మా హస్బెండ్.
శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఈశ్వర పుత్ర నమో నమో విఘ్న వినాశక నమో నమో మూషిక వాహన నమో నమో మునిజన వందిత నమకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఇంకా హారతి అయితే ఇస్తున్నామండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
అండ్ చేయాలి కదా. ఇటు ఇటు అదే 3 సార్లు 5 సార్లు అయినా కొట్టుకోవచ్చు. మమ్మీ తీస్తుంది ఇప్పుడు. ఎస్ ఎస్ హర్షిక నువ్వు చేయాలి. ఎన్నిసార్లు కొట్టుకో గుంజింది. అరే యార్. ఎస్ నెక్స్ట్ ఎవరు?
పూజ చేసిన అక్షంతలు తలపైన వేసుకోండి. నువ్వు వేసుకో ఫస్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పూజ చేసిన అక్షింతలు ఉంటాయి కదా, ఇంకా అవైతే అక్షింతలు అయితే దేవుని దగ్గర నుంచి తీసుకొని ఇంకా మా హస్బెండ్ అయితే అందరి తలల మీద అయితే వేసేసారనమాట.
నీ దాంట్లో 4 పడ్డాయిరా.
ఇంకా ఈ విధంగా సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా మా పూజ అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మా చిన్న పాప గణపతి ముందు డ్యాన్స్ అయితే వేసిందండి. ఇంకా తన డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు ఉన్నాయి కదా, ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి కొంచెం ఆ ప్రసాదాలు అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానంటే ఇంకేం చేస్తున్నానంటే ఆ రోజు పులిహోర ఉంది కదా, పప్పు చేయమని అడిగారనమాట. దట్టు ఇంకా స్వామివారి దగ్గర ఇదిగోండి దోసకాయ పెట్టాను కదా, దాన్ని కొంచెం పచ్చి దోసకాయని అందరం కొంచెం కొంచెం తినేసాము. ఇక తినేసిన తర్వాత రిమైనింగ్ ఉంటే దాన్ని అయితే దోసకాయ పచ్చడి అయితే చేసేసామండి నేను మా హస్బెండ్ కలిసేసి. ఇంకా లంచ్ పప్పును దోసకాయ పచ్చడి కొంచెం పులిహోర ఇంకా ఉండ్రాళ్ళు ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని పెట్టేసుకొని ఇంకా మంచిగా కూర్చొని లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ 4 o'clockకి మా కమ్యూనిటీలో కింద గణపతిని పెట్టారు. అక్కడైతే పూజ చాలా అంటే చాలా బాగా జరిగిందండి.
పోటీ పడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాలు గల పుణ్యనదులలో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వస్తారో వారి
ఇంకా అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను పైకి వెళ్ళేసి పసుపు, కుంకుమ, కొన్ని పూలు, కొంచెం పత్రి తీసుకెళ్ళాను, ఫ్రూట్స్ తీసుకెళ్ళాను. ఇంకా అవన్నీ కూడా అక్కడైతే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇంకా అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారనమాట. వస్తే వాళ్ళతో పాటు కొంతసేపు ముచ్చట్లు పెట్టుకొని టైం స్పెండ్ చేసి ఇంకా పైకి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే ఇంక ఈవినింగ్ కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి. ఇంకా అంతలో మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మళ్ళీ దీపారాధన చేసేసి కొంచెం నైవేద్యం అక్కడ పెట్టేసి ఏంటి ఉద్వాసన అయితే చెప్పేశారనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఏంటంటే కింద పెట్టిన ప్రసాదాలు అనమాట ఇవి. ఇంకా అవి కూడా తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను అనమాట నాకు మా హస్బెండ్కి. ఎట్లాగో పప్పు ఉంది పచ్చడి ఉంది కదా అన్నట్టు ఇంకా చిన్నది ఉన్న పెద్దది ఇద్దరైతే కింది ప్రసాదాలు అయితే తినేశారనమాట. ఇంకా మా డిన్నర్ అయిపోయింది. డిన్నర్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇది అరౌండ్ 12 o'clock 11:30 తర్వాత అండి. ఇంకా అప్పటికి దీపాలు కొండెక్కాయనమాట. ఇంకా దీపాలు కొండెక్కిన తర్వాత ఇంకా ఉద్వాసన చెప్పేసాము కాబట్టి ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి ఏంటంటే మా గణపతి దగ్గర పెట్టిన లడ్డు అనమాట. ఇంకా దాన్ని అయితే తీసేసాము. మేమైతే ఇంకా నిమజ్జనానికి ఎక్కడికైతే వెళ్ళలేదండి, కిందనే పెడదాము అన్నట్టు అనుకున్నాం అనమాట. ఇంకా అందుకోసమే దీపాలు కొండెక్కిన తర్వాత ఇంకా మొత్తము పూజ చేసిన పూలు పత్రి అవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ ఒక్కొక్కటి ఒక కవర్లో అయితే జాగ్రత్తగా తీసేసామన్నమాట. ఇంకా తీసేసి ఫస్ట్ అన్ని ఆ కవర్లో అయితే పెట్టేసాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
కొంచెం గరికె తీసుకొని ఇంక ఇంట్లో అయితే పెట్టుకున్నాం అన్నమాట.
జై గణపతి బప్పా మోయం. గణపతి బప్పా గణపతి బప్పా
మోరియా. మోరియా.
ఇంకా గణపతిని అన్ని రూమ్లలోకి తీసుకెళ్ళి ఇంకా మా పిల్లలు గణపతి బప్ప మోరియా అనుకుంటూ ఇంకా అన్ని రూమ్లలోకి అయితే తీసుకెళ్ళి మా గణనాథుడికి అయితే బై బై చెప్పేసామన్నమాట. ఎందుకో పొద్దున్నే పూజ చేసి ఈవినింగ్ తీసేస్తే అప్పుడే అయిపోయిందా వినాయక చవితి, మా గణనాథుడు వెళ్ళిపోయాడా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అందరినీ చల్లగా చూడు తండ్రి అనేసి ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ఇంకా కిందికి అయితే వెళ్ళేసి పెట్టేసి వచ్చేసామండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇదిగోండి లడ్డు ఉంది కదా మా గణనాథుడి దగ్గర పెట్టిన లడ్డు, ఇంకా ఆ లడ్డు కూడా తలా కొంచెం కొంచెం అయితే తినేసామన్నమాట. ఈ విధంగా మా వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే ఇంట్లో జరిగాయండి. మీకు గనక ఈ వీడియో నచ్చిందా, నచ్చితే చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.